Crop holiday ఎందుకు? మీ పాలనకు హాలిడే తీసుకోండి. చాతగాని పరిపాలన మీది. ఇంతకంటే అసమర్థత ఉంటుందా? మీరు ఇస్తామనే ఏమి ఇయ్యలే. సరే, ఆ ప్రజలకు అర్థమైపోయింది, రిజిస్టర్ అయిపోయింది. బోనస్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అన్నిటికీ ఎన్ని తిప్పలు పెడుతున్నారు, జనం పడుతూనే ఉన్నారు, రైతులు పాటలు పడుతూనే ఉన్నారు. ఓకే, ఇక యూరియాది కాదు, ఒక్కొక్కటి చెప్ప. ఇక షాపులు ఏనికే గతి లేదట, కానీ మన వాళ్ళు యాపలు ఇస్తారట యూరియాను. మీరు కూడా మిత్రులందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా ఎంతో కొంత పొలం ఉన్నోళ్ళే ఉంటారు కదా. లేనోళ్ళు కొద్ది మంది ఉండొచ్చు, కానీ ఎక్కువ మటుకు ఎకరం, అర ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులే ఉంటారు కదా. అంత గ్రామీణ ప్రాంతం వాళ్ళే కదా. ఏ ఏంది అసలు వీళ్ళ అవగాహన ఏంది? మాట్లాడితే చాలు, ఓ కేసీఆర్ పదేళ్ల కాలంలో మొత్తం నీళ్ళని మొత్తం రెండంతల నష్టం చేసిండు, జలదోపిడీ అయిపోయింది. అరే బుద్ధి జ్ఞానం ఉండాలి కదా మాట్లాడనీకే. ఇట్లా మాట్లాడితే ఇప్పుడు అంశాల వారీగా ఒక్కొక్క అంశం సాంకేతికంగా ఆధారాలతో పాటు మేము వందల సార్లు ఎత్తి చూపించినా కూడా వారికి ఏమి జవాబు ఇవ్వకుండా మేము తోసిన అబద్ధాలే మాట్లాడతాం, మాట్లాడిన అబద్ధాలే వంద సార్లు మాట్లాడతాం అంటే వాళ్ళని ఏమనాలి? ఏమనాలి వాళ్ళను? ఇప్పుడు మీకు ఇంకా ఇంకా బాగా జనానికి పోవాలి, అర్థం కావాలనేటువంటి తపనతో నేను చెప్తున్నా. ఈ జూరాల మీద ఆధారపడ్డటువంటి కింది ఆయకట్టు, మీరంటే పైన ఉన్నారు, మా కింద ఉన్నా లేకున్నా మా రామ్మోహన్ అన్న ఇక్కడ దబాయిస్తాడు, నీళ్ళు తీసుకుంటాడు, ఇక్కడ వారిస్తాడు, సంతోషమే, రైతులు అందరూ బతకాల్సిందే. నేను మంత్రి ఉంటే నాతో కూడా కొట్లాడి ముందు మాకు ఇవ్వాల్సిందే, మాకు ఇవ్వకుండా నువ్వెట్లా తీసుకుపోతావని మాతో పొట్లాడేది. ఓకే, ఎవరైనా రైతులే బతకాల్సిందే, కింద ఉన్నా మీదున్నా. ఓకే, పైన ఉన్న వాళ్ళకి ఎట్లా ఎట్లా అడ్వాంటేజ్ ఉంటుంది, తుమ్కాడు ఉన్న వాళ్ళకు ఎట్లయినా అడ్వాంటేజ్ ఉంటుంది, దాన్ని ఎవరు కాదనలేరు. ప్రాజెక్ట్ కాడ కానీ నది కాడ కానీ మొదలు ఉన్నటువంటి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఇది చరిత్రను తిరగరాసింది ఆంధ్రోళ్ళు. పైన ఉన్నటువంటి వాళ్ళకి లేకుండా కింద మాత్రమే బాగుండేటట్లు ఒక ఒక ఆనవాయితీని ప్రపంచానికి అందించినటువంటి పుణ్యపురుషులు ఆంధ్ర పరిపాలకులు. నది వచ్చే పై ప్రాంతాలు మొత్తం ఎండిపోయినా కింద మాత్రం డెల్టాలు మాత్రం సుభిక్షంగా ఉండేటట్లు పరిపాలన అందించిన గొప్ప గొప్ప మహానుభావులు ఆంధ్ర పరిపాలకులు. అందుకే ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా చివరి ఆయకట్టు కూడా నీళ్లు అందాలని. మనకేమైతుంది జూరాల పద సెవెంటీన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ, పదిహేడు పాయింట్ ఎనిమిది అంటే దాదాపు పద్దెనిమిది టీఎంసీలు కట్టవలసినటువంటి దాన్ని కుదించి కట్టిన దుర్మార్గం వల్ల రెండో పంట వచ్చేటప్పటికి మనకు సఫిషియెంట్ రెయిన్స్ లేకపోయినా, మేనేజ్మెంట్ ప్రాపర్గా లేకపోయినా జూరాల నీటిలో కొరత ఏర్పడుతుంది. తద్వారా ఏమవుతుంది, యాసంగిలో కిందికి పోయే వరకు ఇరవయో డిస్ట్రిబ్యూటర్ దాటంగానే, పెబ్బేరు దాటంగానే, పెబ్బేరు కాడు ఉంటుంది ఇరవయో డిస్ట్రిబ్యూటర్, నలభై డిస్ట్రిబ్యూటర్లు ఉన్నాయి ఒక ఎడమ కాలువ కిందనే. అంటే పెబ్బేరు వరకు సగం ఆయకట్టే జూరాల లెఫ్ట్ కెనాల్ కింద, మిగతా సగం అంతా పెబ్బేరు దాటినాక ఉంది.